అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు fish fry fry తయారు చేసుకుందాము, ఓకేనా? ఇదిగోండి, అంత మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను ఫిష్ ముక్కల్ని, చేప ముక్కల్ని. ఇది అల్లం చిన్నులపాయ పేస్టు, అలాగే ఉప్పు, కారం, పసుపు, నూనె వేసేసి ఒక గంట క్రితం మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. నాన్ స్టిక్ మీద fish fry తయారు చేసేసుకుందాము. గ్యాస్ వెలిగించుకుందాము. చక్కగా ఆయిల్ అప్లై చేసేసుకుందామండి. చాలా ఈజీనండి fish fry అనేది. మరి ఎక్కువ గరం మసాలాలు అవన్నీ వాడకుండా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, పసుపుతోటే మనకి టేస్టీగా, రుచిగా, మంచిగా తయారవుతుంది fish fry అనేది. ఇలా ఆయిల్ అప్లై చేసుకోండి. దేనికైనా సరే వేరుశనగ నూనె అనేది కమ్మగా రుచిగా ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది. ఫిష్కైనా, మటన్కైనా, చికెన్కైనా సరే వేరుశనగ నూనె బాగుంటుందండి. అన్ని రకాల నూనెలు మనం వాడతాం కదా, వేరుశనగ నూనె కమ్మగా ఉంటుంది, రుచిగా. ఒక్కరము కొంచెం పెనం వేడెక్కిన తర్వాత మనము ఫిష్ ముక్కలు పెట్టేసుకుందాం. ఒక అరగంట క్రితం కనుక మ్యారినేట్ చేసి పెట్టుకున్నారనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే క్రిస్పీనెస్ కరకరగా చక్కగా బాగుంటుంది. ఇదిగోండి, పెనం వేడెక్కేసింది చూసారా? ఇలా పెట్టేసి కొద్దిగా వదిలితే కొంచెం అట్లా వేసేసుకోండి.
కొంచెం ఇలా టర్న్ చేసి వేయగానే కాకుండా కొంచెం ఒక్క నిమిషం ఆగిన తర్వాత ఇలా చేసేసుకోండి. కొంచెం ఆయిల్ మళ్ళీ అప్లై చేసేసుకోండి. చూసారా, ఈ విధంగా ఐదు నిమిషాలకి ఐదు నిమిషాలకి టర్న్ చేసుకుంటూ తిప్పుకుంటూ కూడా ఇలా చక్కగా పెనం పైన కాల్చుకోవాలండి. నీట్గా ఉంటుంది. ముక్కలు అనేవి క్రంచీగా క్రిస్పీగా చక్కగా బాగా వస్తాయి అన్నమాట. కొత్తిమీర కడిగి కట్ చేసుకున్నామండి గార్నిష్కి. ఉల్లిపాయలు కూడా తరుక్కున్నాము, సరేనా. ఫిష్ ఫ్రై ఎక్కువ మసాలా లేకుండా కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, గుంటూరు కారంతో కొద్దిగా సాల్ట్, పసుపు వేసేసుకొని నూనె వేసుకొని మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, గరం గరంగా మంచిగా తయారవుతుంది ఫిష్ ఫ్రై అనేది. అది చక్కగా వేగిపోయాయి, కాలాయి చేప ముక్కలు అనేవి నీట్గా ఇలా క్రంచీగా కరకరలాడుతూ చక్కగా కమ్మగా ఉంటాయి అన్నమాట. చూసారా, వేగిపోయాయి. మనం తీసేసుకుందాము. గ్యాస్ తక్కువ చేసుకుందాము. గార్నిష్ చేసుకుందాము. ఇదిగోండి, fish fry రెడీ అయింది. చక్కగా గార్నిష్ చేసుకున్నాము. సరేనా? ఇంతేనండి, చాలా ఈజీ, త్వరగా తయారు చేసుకోవచ్చు మనము. ఫిష్ని ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకుంటే చక్కగా తయారు. ఇలా తినేటప్పుడు సరే. ఫిష్ ముక్కలు నిమ్మకాయతోటి అలాగే కొత్తిమీర ఉల్లిపాయ ముక్కలతోటి గార్నిష్ చేసాము fish fry. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. సాయంకాలం అండి. అలా నిమ్మకాయ పిండుకుంటే కమ్మగా చక్కగా ఉంటుంది.
fish fry అండి. నిమ్మకాయ చేసి నిమ్మకాయ పిండుకున్నామండి.
చిన్నగా జాగ్రత్తగా తినాలి, ముళ్ళు ఉంటాయి కదా.
ఎలా ఉంది?
బాగుందండి. నిమ్మకాయ ఫ్రై చక్కగా వేగింది ముక్క, పచ్చివాసన లేకుండా, ఉల్లిపాయ, తర్వాత కొత్తిమీర కాంబినేషన్లో బాగుందండి.
టేస్టీగా ఉందా? కారం ఏమన్నా ఉందా? కారం ఏం లేదు, బాగానే ఉంది.
ఏం లేదు, బాగా సరిపోయింది, బాగుందండి.
ఓకే, ఎంజాయ్ చేయండి అయితే fish fry. ఇదిగోండి ఫిష్ ఫ్రై. మనం నిమ్మకాయ పిండుకుందాం కొంచెం. నిమ్మకాయ పిండుకుంటేనే టేస్ట్గా ఉంటుందండి, అదొక టేస్ట్ ఇంకా పెరుగుతుందన్నమాట రుచి. చూసారా ముక్క కూడా చక్కగా ఎలా ఉందో, క్రిస్పీగా కరకరలాడుతూ బాగుంటుంది. ఇదిగోండి ముక్క కూడా చక్కగా ఉడికింది. అదొస్తుంది సూపర్. ఇలా ఉల్లిపాయ ముక్క కూడా రెస్టారెంట్ స్టైల్లో ఉంది, బాగుంది. మీరు కూడా ఇలా చక్కగా చేసుకుని తినండి. ఎందుకంటే మనం కొనుక్కొని తెచ్చి చేసుకుంటే ఎన్ని పీసులైనా తినొచ్చు. అదే కొనుక్కున్నాం అనుకోండి, ఏ పీస్కి ఆ పీసు బండ్ల మీదనో లేదంటేనో రెస్టారెంట్కి వెళ్ళేసి వేలు వేలు ఖర్చు అవుతుంది కదా. అదే ఇంట్లో చేసుకున్నాం అనుకో, అన్నీ ఇంట్లోనే ఉంటే బాగుందండి. ఇలా ఫ్రై చేసుకుంటే రుచిగా బాగుంది, సూపర్, అద్భుతం. ఇదేనండి ఈరోజుటి వీడియో. మరలా మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.